దేశంలో కార్మిక వర్గం మీద తీవ్రమైన దాడి చేయడానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం పూనుకుంటా ఉంది. కార్మిక వర్గం తమకు జరిగేటువంటి తీవ్రమైనటువంటి హాని, ముఖ్యంగా ప్రభుత్వ రంగాల్ని ప్రైవేట్ చేయడం, నో పర్మనెంట్, అసలు పర్మనెంట్ ఉద్యోగాలే లేకుండా చేయడం, అట్లాగే రిటైర్ అయిన ఉద్యోగులు కూడా పెన్షన్ వాళ్ళకి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ తీసేయడం, కొత్తగా రిక్రూట్మెంట్ అయిన వాళ్ళకి లేదా గతం నుంచి పనిచేస్తున్న వాళ్ళకి జీతాలు పెంచకుండా ఉండడం, ఉన్న జీతాలు కొన్ని సందర్భాల్లో ఇప్పుడు తగ్గించేటువంటి ప్రయత్నాలు కూడా చేయడం, అనేక రూపాల్లో కార్మికుల మీద తీవ్రమైనటువంటి దాడి సాగుతూ ఉంది. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం ఉద్యమాల్లోకి రావడం అనివార్యం. దీన్ని అణిచేయడానికి ఇప్పుడున్న చట్టాలు కొంత భద్రత కల్పిస్తాయి. ఈ ఉన్న చట్టాల్లో అంత అమోఘంగా గొప్పగా ఉందని చెప్పలేము, కానీ ఉన్న దాంట్లో కొంత భద్రత అనేటువంటిది కార్మిక వర్గం బ్రిటిష్ కాలం నుంచి పోట్లాడి సాధించుకోవడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటి సంఘం పెట్టడం, ట్రేడ్ యూనియన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు, అట్లాగే పారిశ్రామిక వివాద చట్టం, దీనిలో సమ్మె చేయడం, పోట్లాడడం, ఇవన్నీ కూడా ఈ చట్టాల్లో వచ్చే. అలాగే ప్రావిడెంట్ ఫండ్ సంక్షేమ పథకాలు, ఈఎస్ఐ, ప్రావిడెంట్ ఫండ్, అట్లాగే బిల్డింగ్ సెస్, బిల్డింగ్ వెల్ఫేర్ బోర్డులు, ఇలాంటివన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్మిక వర్గం పోట్లాడి సాధించుకున్న హక్కులు. వాటిని లేకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇరవై తొమ్మిది ఇప్పుడున్న కార్మిక చట్టాలను తీసేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చారు. ఈ నాలుగు నాలుగు లేబర్ కోడ్లో ఉదాహరణకి వేతన కోడ్ అనేది ఉంది. జీతాలు ఇప్పుడు ఉన్న చట్టాలని పేమెంట్ ఆఫ్ వేజెస్, జీతం ఎలా ఇవ్వాలి, ఎంత ఉండాలి కనీస వేతనం, దీనికి ఒక పద్ధతులు అనేటువంటివి ఉన్నాయి. కనీస వేతనం ఎన్ని సంవత్సరాలకు ఒకసారి మార్చాలి, ఎంత మార్చాలి, ఇవన్నీ పద్ధతులు ఉన్నాయి. ఈ పద్ధతులన్నింటినీ కూడా తుంగలో దొక్కి ఇప్పుడు మొత్తం దేశంలో కనీస వేతనం ఎంత అంటే నూట డెబ్బై ఎనిమిది రూపాయలు నెలకి, రోజు రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయల చొప్పున. ఎక్కడన్నా దేశంలో అంత తక్కువ జీతాలు ఉన్నాయి, అలా బ్రతకగలరా? సాధారణంగా ఉండేటువంటి వాటితో పాటు గత ముప్పై ఏళ్లలో సైన్స్ పెరిగిన తర్వాత వచ్చినటువంటి మార్పుల్లో ఈరోజు టీవీ లేకుండా ఉండలేరు, సెల్ ఫోన్ లేకుండా ఉండలేరు, అలాగే అనేక ఇతర ఎలక్ట్రానిక్ సామాన్లు, అలాగే పిల్లల్ని చదివించుకోవడం, వైద్యం, ఇవన్నీ ఖర్చులు పెరిగాయి. కనీస వేతనం ఎంత ఉండాలి అనేటువంటి దాన్ని కూడా ఈరోజు అతి తక్కువ జీతంగా నిర్ణయించడం. అలాగే అన్నింటికంటే ప్రమాదం ఏమిటంటే ఈరోజు పోట్లాడితేనే మనం ఏదైనా హక్కులు సాధించుకోగలం. కార్మిక వర్గం ఇప్పుడున్న సాధించుకున్న హక్కులన్నీ పోట్లాడి సాధించుకున్నాయి. ఏ యజమాని దయాదాక్షిణ్యంతో ఔదార్యంతో ఇచ్చినటువంటి ఏవి ఉండవు. ఈరోజు పీ ఫోర్ అని బంగారు కుటుంబాలని చంద్రబాబు నాయుడు ధనవంతులు పేదవాళ్ళకి దరిద్రాన్ని తొలగించేదానికి, పేదరికాన్ని తగ్గించేదానికి చేస్తానని చెప్పి చెప్తున్నాడు. ఇది పచ్చి అబద్ధం. ఇలాంటివి ఏవి ఆచరణలో జరగవు. అలాగే ధనవంతులు ఎవరు ఊరికే బంగారు కుటుంబాలకి ఆదుకోవడం, పేదరికాన్ని తగ్గించడం అనేటువంటిది జరగదు. పోట్లాడితేనే, వర్గ పోరాటాల ద్వారానే ఈరోజు కార్మిక హక్కులు వస్తాయి. అవసరమైతే కార్మిక వర్గ రాజ్యాలు కూడా సాధించవనగలం అనేది చరిత్ర చెప్పినటువంటి విషయం. మేడే ఎనిమిది గంటల పని విధానం మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున దాడి చేస్తూ ఉంది. ఫ్యాక్టరీ చట్టం అనేది ఈ ఎనిమిది గంటల పని విధానాన్ని ఖరారు చేసి, కానీ ఈరోజు స్ప్రెడ్ ఓవర్ అనేటువంటి పేరుతో పన్నెండు గంటల దాకా పని చేయాలి అని చెప్పి చెబుతున్నారు. దానికి సిద్ధాంతీకరణమైనటువంటి దాడి ఏమిటి? ఎల్ఎన్టీ చైర్మన్గా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం అనేటువంటి ఆయన చెబుతుంది ఏమంటే, మీరు వారానికి తొంభై గంటలు పనిచేయాలి, అంటే రోజుకు పదిహేను గంటలు పనిచేయాలి, వారంలో ఆరు రోజులు పనిచేయాలి. అట్లాగే మీరేమి ఇంట్లో కూర్చొని ఆదివారం మొగుడు పెళ్ళాలు కబుర్లు చెప్పుకుంటారా, ఏం పని లేదా అని అడుగుతున్నాడు. ఆ విధంగా ఈరోజు కొంతమంది సిద్ధాంతకర్తలు, పెట్టుబడిదారులు కార్మికుల యొక్క పని గంటల మీద ఎనిమిది గంటల పనిదినం మేడే సాధించుకున్న హక్కు మీదే ఈరోజు పెద్ద దాడి అనేటువంటిది సాగుతూ ఉంది. ఉన్న చట్టాలని లేకుండా చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సంక్షేమ పథకాలకి చిల్లుచీటి ఇచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఈఎస్ఐ అనేటువంటిది ఇప్పుడున్నటువంటి మెడికల్ సౌకర్యం మంచి సౌకర్యం, ప్రపంచంలోనే ఇది మంచి. కార్మికుల యొక్క జీతంతో వచ్చినటువంటి డబ్బులు లక్షా పదివేల కోట్లు డబ్బులు ఉన్నాయి, కానీ దాన్ని ఖర్చు పెట్టడానికి కేంద్ర ప్రభుత్వానికి ఇష్టం లేదు. కార్మికులు నిరుత్సాహపరచాల, అది వాళ్ళ సిద్ధాంతం. ప్రావిడెంట్ ఫండ్ ఇది వరకు పన్నెండు శాతం వాటా అనేటువంటిది యజమాని దగ్గర, పన్నెండు శాతం కార్మికుల దగ్గర కట్ చేసేవాళ్ళు. యజమానికి భారం లేకుండా చేయడానికి ఇప్పుడు దాన్ని పన్నెండు నుంచి ఎనిమిది ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. అన్ని యజమానులకి మేలు చేసేటువంటి విధంగా ఈరోజు సంక్షేమ పథకాలు ఉన్నటువంటి వాటిని తగ్గించేటువంటి ప్రయత్నం. బిల్డింగ్ వర్కర్, బిల్డింగ్ సెస్ అనేది ఉంది. పది లక్షల పైన బిల్డింగ్ కట్టేటువంటి యజమాని ఒక శాతం వా ఒక శాతం డబ్బులు చెల్లించి బిల్డింగ్ సెస్ దాన్ని కార్మికుడి యొక్క సంక్షేమం కోసం ఉపయోగించాలి. కానీ గత పదేళ్ల నుంచి దాన్ని ఆచరణలో అమలు చేయడం చట్టం ఉంది. అందుకని ఇప్పుడు చట్టాలు లేకుండానే, ఉన్నటువంటి లేబర్ కోడ్ రాకుండానే ఈ ఈరోజు తప్పుడు పద్ధతులు అవలంబిస్తున్నారు. యజమాని తప్పులు చేస్తే ప్రాణాలు తీసేవాడి మీద కూడా కనీసం కేసులు పెట్టడంలో పద్దెనిమిది మంది ఎసెన్షియా అనేటువంటి కంపెనీలో పరవాడ అచ్యుతాపురం ఫార్మాసిటీలో చనిపోయింది. అటువంటి దుర్మార్గుల మీద కూడా శిక్షించకుండా ఈరోజు ప్రభుత్వం వాళ్ళని వెనకేసుకొని వచ్చేటువంటి పద్ధతుల్లో ఈరోజు రక్షణే లేకుండా పోతా ఉంది. కార్మిక వర్గాన్ని బ్రతకడానికి అవకాశం లేకుండా చేస్తున్నారు. అందుకని Labor Codes అనేటువంటివి వస్తే కార్మిక వర్గం బ్రిటిష్ కాలం లాంటి బానిసత్వంలోకి మళ్ళా నెట్టబడేటువంటి ప్రమాదం ఉంది. ఇది ఈరోజు అత్యంత కీలకమైంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పదకొండు కార్మిక సంఘాలు కూడా మే ఇరవయో తేదీన దేశవ్యాప్త సమ్మెకు పిలిపించింది. ఆ దేశవ్యాప్త సమ్మెని జయప్రదం చేయడం అనేది యూనియన్ ఉన్నా లేకపోయినా ప్రతి కార్మికుడు అవి తెలుసుకొని రాబోయే రోజుల్లో తనకు వచ్చే ప్రమాదాన్ని గుర్తించి దీని మీద పెద్ద ఎత్తున పోరాడకపోతే అది ఆచరణలోకి ఇంతవరకు ఎగ్జిక్యూషన్ ఆర్డర్ అమలు చేసేటువంటి దాన్ని అమలు రాలా. అది వస్తే ఇంకా ప్రమాదం అనేటువంటి చాలా తీవ్రంగా ఉంటుంది. కనుక లేబర్ కోడ్లను అడ్డగించడం, లేబర్ కోడ్లను ఆపడం, లేబర్ కోడ్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమలు చేయకుండా చూడడం ఈరోజు కార్మిక వర్గం యొక్క కర్తవ్యంగా యావత్ కార్మిక వర్గాన్ని కూడా మేము పిలిపిస్తున్నాం. CITU దీంట్లో ముందు భాగాన ఉంది. CITU దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని కార్మిక సంఘాలను కూడా చురుగ్గా దీని మీద ఉద్యమం జరుపుతుంది. మేడే సందర్భంగా కూడా ఈ లేబర్ కోడ్ల గురించి కూడా ప్రచారం చేయాలని, మే ఇరవై తేదీన జరగబోయేటువంటి దేశవ్యాప్త సమ్మెని జయప్రదం చేయడానికి CITU అన్ని కార్మిక సంఘాలు కూడా చురుగ్గా కదలాలని పిలిపించింది.